హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడు ఈ జీప్ కొన్నాడు. ఈ జీప్ తీసుకొని ఒకసారి నాకు చూపిద్దామని మన ఇంటికి రావడం జరిగింది. ఇది రాజస్థాన్ జీప్ అంటారు, మీ అందరికీ తెలుసు. ఇది డైరెక్ట్ రాజస్థాన్కి వెళ్ళి రాదు, పంజాబ్లోకి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు. పంజాబ్లో బుక్ చేసుకుంటే ఇది మనకైతే రావడం జరిగింది తెలంగాణలోని మన జిల్లాకి. తమ్ముడైతే ఈ జీప్ తీసుకుని ఒకసారి అన్నయ్యకి చూపిద్దామని తీసుకొని రావడం జరిగింది. చూడడానికి చాలా లుకిష్గా ఉంది, ఎందుకంటే తన డ్రీమ్ అన్నమాట ఇది. మెయింటైన్ చేయాలి, దీన్ని కొనుక్కోవాలని చెప్పేసి. చాలా బాగుంది. లోపల చూస్తే స్టీరింగ్ బుడ్డగా చిన్నగా ఉంది. ఆ లోపల కంఫర్టబుల్గా సీట్స్ అయితే డ్రైవర్ వరకు ఆయన పక్క డ్రైవర్ పక్క కూర్చోవడానికి బాగుంటుంది. టైర్లు అయితే బయటికి ఒక అర ఫీట్ అయితే బయటకు వచ్చి కనిపిస్తున్నాయి. వెనక ఒక టైర్ ఇంకా లుకిష్గా ఉంది. మొత్తంగా ఓవరాల్గా చూస్తే జీప్ అయితే చాలా లుకిష్గా కనిపిస్తుంది. కానీ ఇంత లుకిష్గా ఉన్న ఈ జీప్ యొక్క టోటల్గా ఎలా ఉంది, ఎడగున్నాడు అనే విషయాన్ని మీ అందరికీ చెప్దా.
ఫ్రెండ్స్, ఇది పంజాబ్ జీప్ అంటారు. అదే మన తమ్ముడు కొనుక్కున్నాడు, మన ఇంటికి వచ్చిండు. సరే జీప్ చూడన్నా ఎంత బాగుంది అని చెప్పేసి చెప్పడానికి మన ఇంటికి వచ్చిండు. సో జీప్ ఒకసారి అయితే ఎక్కి కూర్చో అన్న చూద్దాం అది చెప్పేసి అన్నాడు. సో దానికోసం మొత్తానికైతే జీప్ అయితే బాగుంది, సూపర్ బాగుంది. పంజాబ్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు, చాలా బాగున్నది. ఇదంతా తమ్ముడే సెట్ చేసుకున్నాడు, టాప్ ఇదంతా కూడా బాగానే సెట్ చేసుకున్నాడు, సూపర్ ఉన్నది. ఇక్కడ దగ్గర ఇది ఇది ఒక స్టైల్ స్టిక్ ఇట్లా పెట్టేసుకున్నాడు. ఇది ఒక స్టైల్. ఇది బంపర్ అయితే చాలా గట్టిగా ఉన్నది, మంచిగా ముందట బంపర్ చాలా అద్భుతంగా ఉన్నది, స్ట్రాంగ్ బంపర్. దాంతోపాటు ఇది ఎవరైనా చూస్తే ఇది నిజంగా సైలెన్సర్ అనుకుంటారు. ఇది సైలెన్సర్ కాదు, జస్ట్ షో, ఒక చూడడానికి లుక్ బాగుండడానికి ఇట్లా పెట్టేసుకున్నారు అంతే తప్ప అది సైలెన్సర్ కాదు. అలానే వచ్చేసి ఇది లయన్, లయన్ హెడ్. దీనికి ఒక అట్రాక్షన్, ఇది లయన్ హెడ్. ఈ లయన్ హెడ్ అనేది అట్రాక్షన్, ఇది బాగుంటుంది. ఇక దీనికి బాగా లుక్ అంటే ఈ లైట్సే దీనికి లుక్. దీని ఓనర్ వచ్చేసి తమ్ముడు పంజాబ్కి వెళ్ళి మరీ తెప్పించుకున్నాడు ఇక్కడికి. తెప్పించుకొని దీన్ని మొత్తం ఇట్లా డిజైన్ చేపించుకొని మాడిఫికేషన్ చేపించుకున్నాడు. దీన్ని ఇదంతా అద్భుతంగా చేపించుకున్నాడు. ఆయన డ్రీమ్, ఆయన డ్రీమ్ ఇది, తమ్ముడి డ్రీమ్ అంట, ఎన్నో రోజుల కంటే కొనుక్కోవాలని. సో ఇక్కడికి వచ్చేసి లోపల చూసినట్టయితే స్టీరింగ్ అన్నిటికంటే చాలా బుడ్డగా ఉన్నది. ఒకసారి మనం కూర్చొని అయితే చూద్దాం.
చూసినట్టయితే కంఫర్టబుల్గా ఉంది, నీట్గా కంఫర్టబుల్గానే ఉంది, చాలా అద్భుతంగా ఉన్నది. స్టీరింగ్ కూడా చాలా అడ్జస్ట్గా మంచిగా, కాళ్ళు కూడా బాగానే ఉన్నాయి, ఫోల్డింగ్ మంచిగా చేసుకోవచ్చు. స్టీరింగ్ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఈ నలుగురు కూర్చోవచ్చు మంచిగా హ్యాపీగా, ముందట ఇద్దరు లోపల ఇద్దరు, హ్యాపీగా ఉన్నది. ఒకసారి రారా. ఇక్కడికి వస్తే మనకు ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా మంచిగా ఛార్జింగ్ కేబుల్, ఛార్జింగ్ పుట్టు అన్ని ఇచ్చారు. హ్యాపీగా ఇక్కడ మనం జర్నీ చేసుకుంటుంటే ఇట్లా బాటిల్స్ పెట్టుకోవచ్చు హ్యాపీగా. మంచిగా గేర్ గేర్ బాక్స్ కూడా ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇందులోకి వెళ్ళి మనం బయట చూసుకోవడానికి కూడా విజువల్స్ బాగానే ఉన్నాయి. ఇట్లా బయట చూసుకోవడానికి అంటే మిర్రర్ బాగానే ఉంది. ఇక్కడికెళ్ళి ఇటు వచ్చేసి ఈ వెనక కాడ చూస్తే కొద్దిగా కంఫర్టబుల్ అనేది లోపల బ్యాక్ సీట్ అనేది తక్కువ ఉంటుంది, ఎందుకంటే అడ్జస్టింగ్ చాలా ఇరుకిరుకు ఉంటుంది. టాప్ వేసేసరికి కొద్దిగా పోతుంటే సౌండ్ అనేది మామూలుగానే సరిపోయేంత సౌండ్ వస్తూ ఉంటుంది. ఇక స్టీరింగ్ వచ్చేసి చిన్నగా ఉంటుంది. మొత్తానికైతే చూడడానికైతే లుక్ అదిరింది, ఎంత అద్భుతంగా ఉంది.
ఒకరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా దీ జీప్ యొక్క అందం వచ్చేసి ఈ టైర్లో, ఈ టైర్ చాలా లావు ఉంటుంది. లావు ఉన్న ఈ టైర్ని మ్యాక్సిమంలా ఇది ఒక హాఫ్ ఫీట్ బయటికి వెళ్ళి ఉంటుంది. ఆ పైన ఉన్న దాని టైర్కు ఉన్న సేఫ్టీ పైన ఉంది కదా, ఆ వాటర్ని ఏ మాత్రం ఆపదు అది. దానికి బంపర్ ఉంది కదా, ఈ బంపర్కు ఆ వాటర్ వర్షాకాలంలో తగులుతూ ఉంటుంది. రోడ్డు మీద వెళ్తూ ఉంటే కొద్దిగా వర్షాకాలంలో ఇబ్బందే, ఎందుకంటే ఈ లైట్స్కి వాటి వీటికి అన్ని కూడా వాటర్ ఎగిరి పడుతూ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనం కాలు పెట్టుకున్న ఆడికెళ్ళి కూడా మన డ్రెస్ మీద ఇక్కడ ఒక చిన్న స్టిక్ గొడ్డలు ఇచ్చిండు, పార లాంటిది ఇక్కడ బంపర్ మీద. దానితోని కొద్దిగా క్లీన్ చేసుకోవచ్చు, ఏమైనా మట్టి లాంటి గలీజ్గా ఏదైనా పడ్డా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అక్కడైతే ఒక పార లాంటిది ఒక స్టిక్ అయితే పెట్టించిండు. మన తమ్ముడు సరిగా వీడియో తీయలేదు కనిపించడానికి. దాంతో పాటుగా ఇంకా కొన్ని కొన్ని మంచి ఐటమ్స్ అయితే దీని చుట్టూ ఆ థ్రెడ్ వేసి అక్కడ గ్రిప్పర్కు అది ఇది అన్నీ కూడా బాగున్నాయి. అక్కడ పట్టుకోవడానికి కూడా అక్కడ ఒక చిన్న గ్రిప్పర్ ఇచ్చిండు, పట్టుకొని కూర్చోవడానికి నిల్చోడానికి కొన్ని కొన్ని గ్రిప్పర్స్ వేసిండు అక్కడక్కడ. అక్కడ పైన రాడ్ గ్రిప్పర్ అవి అన్నీ కూడా ఈ లోపట సీట్ లోపట ఆ టాప్ పైన. దాంతోపాటు ఈ పక్కన కూడా చూసినట్టయితే కొద్దిగా ఇక్కడ స్టీరింగ్ ఇట్లా పట్టుకొని నీట్గా ఎక్కడానికి కూడా ఒక అడ్జస్టబుల్గా లిఫ్ట్ ఇచ్చిండు అక్కడ కాళ్ళ కాద ఫుట్ ఫేర్ ఫుట్ ఎక్కడానికి, అది ఫుట్ లివర్ అంటారంట, అది చెప్పిండు. దాంతోపాటు ఇక్కడ
ఇదేమో ఎక్సలేటరు, ఇది క్లచ్, ఇది ఎక్సలేటరు, ఇది ఎక్సలేటరు, ఇది బ్రేకు, ఇది క్లచ్. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదంతా కూడా చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నది. ఒకసారి అయితే మన దీంట్లో ఒకసారి ట్రైల్ వేద్దాం. బ్రదర్ మనల్ని బయటికి తీసుకుపోతారు అంటే ఒకసారి తీసుకుపోతా అంటే ఎట్లుంటుంది ఒకసారి అయితే చూద్దాం. Okay, thank you. Edit చేసేద్దాం ఈ ఆఫీస్.
అందరు అనుకున్నారు. అలా కొద్దిసేపు ఊర్లో అలా తిరుగుదామని చెప్పేసి బై జీపును బయటికి తీసుకుని రావడం జరిగింది. మా కాలనీ నుండి లో లోపలి నుండి బయటికి రావడం జరిగింది. ఇదంతా కాలనీలోని ఒక చిన్న రోడ్ అనమాట. ఈ రోడ్డుకి వెళ్ళి కొద్దిగా పైకి వస్తే అంతా కూడా ఇక మెయిన్ రోడ్ అనమాట.
చాలా వేగంగా పోనిస్తున్నాడు.
ఈ మెయిన్ రోడ్ నుంచి అలా ఎక్కేసి అట్లా ఒక ఊరు మొత్తం ఒక ట్రిప్ వేసినాం అనమాట. ఊరు మొత్తం చూపించాలి కదా జీపు, మనం తిరుగుతూ ఉంటే అందరు మనం చూడాలి కదా. అప్పుడు చూస్తూ ఉంటే మనకు ఒక విధమైన టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అట్లా మొత్తం తిరిగినాము. తిరుక్కుంటూ ఊరంతా ఇది అది తమ్ముడు అని చెప్పేసి ఆ తమ్ముడికి అన్నీ చెప్తా ఉన్నా. ఆయన ఊరికి ఎప్పుడు వచ్చినా కానీ ఊరు మొత్తం తిరగలేదు. డైరెక్ట్ మా ఇంటికి రావడానికి షార్ట్ కట్ వే ఉంటుంది, ఆ షార్ట్ కట్ వేకి వెళ్ళి వచ్చేవాడు. ఇదైతే ఊరు. ఆ ఊరు లోపలికి ఎంటర్ అయినాము. ఎంటర్ అయితే ఇవన్నీ కొన్ని టెక్స్టైల్ షాప్స్, క్లాత్ స్టోర్స్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తమ్ముడికి చూపించుకుంటూ మెల్లగా ముందరకు వెళ్తూ ఉంటే ఇటు సైడ్కి వచ్చేసి చిన్న మెడికల్ స్టోర్స్, ఇటు పక్కన వచ్చేసి టెంపుల్, అటు పక్కన వచ్చేసి గ్రామ పంచాయతీ, ఇటు పక్కన వచ్చేసి మెడికల్ స్టోర్స్, అటు పక్కన వచ్చేసి కూరగాయలు అమ్మే కూరగాయల అడ్డా. ఇకెళ్ళి మనం కొద్దిగా టర్న్ తీసుకున్నట్టయితే ఇక కొద్దిగా ముందరికి వెళ్ళిపోతే పక్కకు ఒక బ్యాంకు, ఆ బ్యాంకు ఇక్కడ ముందర చూడండి, ఇది ఊర్లో శివాలయం టెంపుల్, దసరా శుభాకాంక్షలు రాసి ఆల్రెడీ పెట్టేసుకున్నారు. ఇటు సైడ్ చూస్తే లేడీస్ ఎంపోరియం, అటు సైడ్ చూస్తే పిల్లల స్కూలు, ఇటు సైడ్ చూస్తే మళ్ళీ ప్రైవేట్ స్కూలు, అటు సైడ్ చూస్తే ముందు ఒక లారీ పోతుంది. పైకి వెళ్ళి ఎక్కి దిద్దామని చెప్పేసి ఒక వ్యూ కోసం ప్రయత్నం చేసినా కానీ మన చేతి చిన్న మొబైల్, చేయి చిన్నగా ఉన్నదని చెప్పేసి అది పెద్ద వ్యూ ఏం తీయలేదు. ఒక డ్రోన్ లుక్కిష్గా తీద్దాం అనుకున్నా. డ్రోన్ స్టైల్ మనం తీయాలంటే చేయలేము, ఎందుకంటే దానికి కావాల్సింది డ్రోనే కాబట్టి ఏది దాని పని అది చేసుకుంటుంది. కానీ నేను మొబైల్స్ తీద్దాం అనుకున్నా, ఎందుకంటే ఫ్రంట్ టైర్ తిరుగుతూ ఉంటే మజా అనిపిస్తుంది అంటే చూడడానికి. ఆ ఫ్రంట్ టైర్ ఎట్లా తిరుగుతా అని చూద్దామని చెప్పేసి తీసినాను. కొద్దిసేపు అయితే అలా తీస్తే బాగానే వచ్చింది. దాన్ని తీసుకొని కొద్దిగా ముందరికి వచ్చినాను. ఇక్కడ మా ఊర్లో ఆ కాలేజ్ ఉంటుంది, ఆ కాలేజ్ ఏరియా పట్టుకొచ్చినాను. కానీ అక్కడ ముందు ఒక చిన్న ఫంక్షన్ జరుగుతుంది, అటు రోడ్డు బ్లాక్ అయిపోయింది. దాని కారణంగా ఎందుకులే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోదాము, అటు సైడ్ అంతా వాళ్ళు రోడ్డు బ్లాక్ చేసినారు, ఇక మనం అటు వెళ్ళడానికి వీలు లేదు. తమ్ముడు రివర్స్ చేయమ్మా అంటే రివర్స్ తీసినాడు. ఆ రివర్స్ తీసే విషయాన్ని నేనైతే ఒక చిన్న వీడియో తీసాను. ఇక తను రివర్స్ తీసినాడు. కోతుల వెనక బ్యాక్ డౌన్ ఉంది, ఆ డౌన్లోకి వెళ్ళకు తమ్ముడు, నిమ్మలంగా వెళ్ళని చెప్పేసి అన్నాను. తను డౌన్లోకి మెల్లగా తీసేసుకొని మళ్ళీ గేర్ ఫ్రంట్ గ్రేడ్ వేసేసి ముందరకు రానిచ్చేసాడు. వచ్చాక నేను మెల్లగా వెళ్ళి మళ్ళీ అందులో కూర్చున్నాను. కూర్చొని చలో రైట్ వెళ్దాం ఇక ఇంటికి, వద్దు ఇక తిరుగుడు బంద్ అని చెప్పేసి అన్నాను. ఇటు సైడ్ మాది పెద్ద ఫ్లైఓవర్ ఉంటుంది, రింగ్ రోడ్డు, అది ఎక్కుదాం అనుకున్నాం కానీ ఈవినింగ్ కదా, వీడియో సరిగా వస్తుందో రాదో అని ఎక్కలేదు. ఇక మళ్ళీ అక్కడ నుండి స్ట్రైట్ తీసుకేసుకొని స్టైల్గా ఇంటికి వద్దామని చెప్పేసి అట్లా హెయిర్ స్టైల్గా అనుకుంటూ కొద్దిగా ముందరకు రావడం జరిగింది. అక్కడ నుండి మళ్ళీ ఒకసారి మా ఊరు బస్ స్టాండు, మా ఊరు ఏదైతే ఉందో మెయిన్ రోడ్డు అవన్నీ చూపించుకుంటా ముందడికి తమ్ముడితో పాటు ముందరలా కూర్చొని హ్యాపీగా వీడియో తీసుకుంటూ ఎలా ఉంది అనుకున్నాను. కానీ తీసేవాడు ఒకడు ఉంటే ఇంకా అద్భుతంగా వచ్చు. ఇది ఒక ముందట ఒక చిన్న దుడ్డె పిల్ల పోతుంది. ఆ దుడ్డె పిల్ల భయపడ్డది, సౌండ్ బాగా వస్తుంది. దీని టైర్లు పెద్దవి కదా, చాలా పెద్ద సౌండ్ వస్తే భయపడి ఉరుకుతుంది. ఇక్కడ నుంచి ఇక మళ్ళీ ముందరకు వచ్చేసి మెయిన్ రోడ్ ఎక్కేసి చలో ఇంటికి వెళ్దాం తమ్ముడు అని చెప్పేసి తమ్ముడు మళ్ళీ సరే అన్న ఇంటికి వెళ్దాం అనుకుని, మా ఊరు ఒకటే ఒక బస్సు అనమాట. మా ఊరికి వచ్చే బస్సు ఇది ఒకటే. దీంట్లో కాలేజ్ పిల్లలందరూ ఈవినింగ్ మార్నింగ్ వెళ్తారు. మార్నింగ్ ఏమో వెళ్తారు, ఈవినింగ్ ఏమో ఇంటికి ఊర్లోకి వస్తారు. అది కాలేజ్ బస్సు. ఇది మళ్ళీ గల్లీ రోడ్డు, గల్లీ రోడ్డుకి ఎంటర్ అయినాం.
సో గల్లీకి ఎంటర్ అయినాం. ఓకే, వీడియో కూడా ఎండ్ అయిపోయింది. వీడియో ఇంతటితోని సమాప్తం. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.